Kalki మూవీ ఏ రేంజ్ లో పాన్ వరల్డ్ మార్కెట్ ని షేక్ చేస్తుందో వసూళ్లతోనే తెలిసిపోతుంది. అయితే ఇందులో భైరవ పాత్ర వేసిన ప్రభాస్ తాలూకు ఫ్లాష్ బ్యాక్ సీన్ ఒకటి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ చరిత్రలోనే నంబర్ 1 సీన్ అంటున్నారు. గ్రాఫిక్స్ పరంగా అలాగే ఇంకా చాలా విషయాల్లో కల్కి నంబర్ 1 మూవీగా మారింది. గత 5-6 ఏళ్లలో వచ్చిన సినిమాలన్నింటిలో గర్వించదగ్గ గ్రాఫిక్స్ ఈ మూవీకే దక్కాయి. ఇలాంటి విషయాల్లో బాలయ్యతో పాటు రామ్ చరణ్ కూడా పోటీ పడ్డాడు. అది ఎలాగో చూసేయండి.
కల్కి వసూళ్ల వరద సునామీలా మారి 2000 కోట్లు చేరేలా ఉంది. అయితే ఈ వసూళ్ల రికార్డులు వారం వారం పెరిగిపోతూ ఉంటాయి. ప్రభాస్ లాంటి కటౌట్కి కత్తి లాంటి కథ పడితే రిజల్ట్స్ ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. ఇక తెలియంది ఏంటంటే గత 5 ఏళ్లలో వచ్చిన మూవీలన్నింటిలో కూడా కల్కినే ఒక విషయంలో నెంబర్ 1 అని తేలింది. వసూళ్ల పరంగా ఎలాగూ నెంబర్ 1 ప్లేస్కి వచ్చేలా ఉంది. కానీ మరో విషయంలో ఇది నెంబర్ 1. అది కూడా 5 ఏళ్లుగా వచ్చిన సినిమాలన్నింటిలోనూ గ్రాఫిక్స్ పరంగా, నెక్స్ట్ లెవెల్ విజువల్స్ పరంగా, హాలీవుడ్ సినిమాలు కూడా అసూయపడేలా చేసిన విజువల్ ఎఫెక్ట్స్ పరంగా ఇండియా నెంబర్ 1 అనిపించుకుంటోంది. బేసిక్గా ఏదైనా గ్రాఫిక్స్ బేస్డ్ మూవీ వస్తే దాని విజువల్స్ స్టన్నింగ్గా ఉన్నాయి అంటే ఖచ్చితంగా అది తెలుగు సినిమానే. అంతగా ఇక్కడ దర్శకుల టేస్ట్, మేకింగ్ మీద గ్రిప్ ఉందని ప్రూవ్ అయింది. కల్కి కాన్సెప్ట్, గ్రాఫిక్స్, ఆ ఎఫెక్ట్స్ అన్నీ హాలీవుడ్ మూవీలైన స్టార్ ట్రెక్, డ్యూన్ లాంటి వాటికే పోటీ ఇచ్చేలా ఉన్నాయి. కానీ అవి వేల కోట్లతో తీసిన సినిమాలు. వాటితో పోలిస్తే ఇది కేవలం 600 కోట్లతో తీసిన సినిమా. అది తేడా. ఇక గత 5 ఏళ్లలో వచ్చిన సినిమాల్లో నెక్స్ట్ లెవెల్ గ్రాఫిక్స్ అనిపించుకుంది హనుమాన్ మూవీ. అందులో కొండకు ఆనుకుని ఉన్న జలపాతం, హనుమాన్ విగ్రహం మీదుగా జారిపడే విజువల్ మైండ్ బ్లోయింగ్ అనిపిస్తే, కల్కిలో కర్ణుడిగా భైరవుడు మారిన సీన్, అఖండలో ఎడ్లబండి చక్రాన్ని గాల్లోకి హీరో లేపగానే వచ్చే విజువల్ ఎఫెక్ట్స్, ఇవన్నీ తెలుగు సినిమా స్థాయిని పెంచేశాయి. ట్రిపుల్ ఆర్లో అయితే రామ్ చరణ్ సడన్ గా రాముడు అవతారంలో బాణాలు ఎక్కుపెట్టే షాట్ సీన్ పూర్తిగా థియేటర్స్లో గూస్ బంప్స్ వచ్చేలా చేశాయి. గత 5 ఏళ్లలో వచ్చిన మూవీల్లో మైండ్ బ్లోయింగ్ సీన్లు, ఎలివేషన్లు, గ్రాఫిక్ వండర్స్ పరంగా ఈ సీన్లే ఇండియన్ సినిమా స్థాయిని పెంచే ప్రయత్నం చేశాయి. కాకపోతే అవన్నీ తెలుగు సినిమాలు అవడం మాత్రం ఖచ్చితంగా విచిత్రమే.